ఇరవై మూడో తారీఖు గురువారం నాడు దింపచ్చిన దింపచ్చినాక మళ్ళీ నైట్ పడుకున్నది, ఒక్కటే నైట్ పడుకున్నది. పడుకుని పొద్దున్నే ఫోన్ చేసింది. వాళ్ళతో వీళ్ళతో నాకు ఏ ఇబ్బంది లేదు, నాకు ఉండబుద్ధి అవుతలేదు అన్నది. అన్నాక మేము వస్తున్నాం రా అని చెప్పినాం. చెప్పినాక శుక్రవారం స్నానం చేసింది, దీపం పెట్టింది. పెట్టినాక ఇక మేము బయలుదేరి పోయినాం. ఎనిమిది ఇరవై మీరు శ్రీవర్షిత పేరెంట్స్ అని అన్నది. అంటే కానీ మమ్మల్ని పట్టించుకుంటలేరు, మరి ఏంది అంతా సైలెంట్గా ఉన్నదని అన్న. అంటే ఊళ్ళో లోపల మీటింగ్ అవుతుంది అని అన్నది. అంటే ఇక మీటింగ్ కాడికి మనం ఇప్పుడు అని ఈమె పోయి అప్పుడు ఇక అంతా వాళ్ళు పిల్లలు మొత్తం గదులలో అలా భయం, అలా భయం మొత్తం ఎట్లా వాతావరణం అయితే ఘోర సిచ్యువేషన్ ఘోరంగా ఉంటుంది అక్కడ.
అయ్యో! ఓకే.
ఇక మొత్తం పిల్లలంతా ఓ అని వెళ్తుంటే దగ్గర పిల్లలు వంగర దగ్గర ఉంటుంది కదా మేడం.
అవునవును.
ఇక వాళ్ళు తీసుకొని బ్యాగులు తీసుకొని తల్లిదండ్రులు తీసుకొని పోతారు ఏడ్చుకుంటా.
అప్పటికి వచ్చిర్రా అందరు వేరే తల్లిదండ్రులు అందరూ?
అచ్చిళ్ళు అచ్చిళ్ళు మేడం చీర దేవుడు మీ కూర్చోవడానికి రాలే, మా పాప ఎక్కడ అని అన్న. అన్నాక ఇక మీ పాప అప్పుడు సూసైడ్ చేసుకున్నదని నిర్లక్ష్యంగా చెప్తారు. అంత స్టాఫ్ మొత్తం మా చుట్టే ఉన్నారు. ఉండి ఇక అక్కడికి మేము మేము ఉరికినాక మాతోటి ఎవ్వరికి ఇట్లా పట్టుకొని ఇట్లా మీ లెక్కనన్నా ఓదార్చులో ఓదార్స్తలేరు అంతా. ఇక మేమే ఇద్దరు ఉరికి ఎవరో అటు ఉరికి మేమే వెనక చేసుకొని ఇట్లా నేనున్నా. ఉన్నాక పది నిమిషాలకు వాళ్ళంతా రెడీ పెట్టుకున్న ట్రాక్టర్ వచ్చింది. ప్రెస్ వాళ్ళు ఇద్దరిని పిలిపించుకున్నారు ఫోటోలు కొట్టడానికి. ఇక పోలీసు వాళ్ళు వచ్చిళ్ళు. Bheemadarapalli police station, Vangara police station, రెండు పోలీస్ స్టేషన్ల అక్కడికి వచ్చిళ్ళు. రెండు జీపులు వచ్చినాయి. వచ్చినాక ఇక మమ్మల్ని ఏడుతా అంటే మేము ఉన్నాం. పొద్దున వచ్చిన ఇది ఇట్లా ఏడ్చుకుంటుంటే ఇది సెల్లు కింద పడ్డది మేడం. కింద పడ్డాక ఎవరో వచ్చి ఆ రెండు నంబర్లు పొద్దున మా పాప మాట్లాడిన నంబరు డిలీట్ చేసిళ్ళు. మధ్యలో పోయినాక మేడం చేసిన కాలు ఆ రెండు కాళ్ళు లేవు. మళ్ళీ మేము హాస్పిటల్కి వచ్చినాక పోస్ట్ మార్టం కాడికి వచ్చినాక ఇక పాటి పాటి ఎక్కించినాక నన్ను ఎక్కించిళ్ళు. ఆ వీడియోలలో మీకు కనబడతాయి. ట్రాక్టర్ తీసుకో ట్రాక్టర్ వాళ్ళే అరేంజ్ చేసిళ్ళు మేడం.
ట్రాక్టర్ వాళ్ళే తీసుకొచ్చిర్రు.
జరిగినాక అక్కడ పిటిషన్ ఇచ్చే కాడ సుత హెల్త్ బాగాలేదని రాపిర్రి, లేకపోతే స్టోన్స్ వచ్చినాయని రాపిర్రి అని మూడు సార్లు రాస్తే సుత వాళ్ళు మస్తీలు ఉండి వాళ్ళు పోలీసు వాళ్ళు అని మాకు తెలియదు, మా పేరెంట్సే కావచ్చు ఎవరన్నా మా దగ్గర వాళ్ళు కావచ్చు అని ఆమె ఇట్లా ఇట్లా రాయాలి, అట్లా రాయాలని అంటే ఈమె అడ్డుకున్నదట.
మీకు చెప్తా ఉన్నారు.
పి- పిల్లలకి పెట్టే సరుకులు మీరు ఎట్లా అమ్ముకుంటారు, పిల్లలకి ఏం పెడతారు మొత్తం అమ్ముకున్నాక అని నిలదీసిందట. అలా బయట పిల్లలు చెప్తారు మాకు మొన్న జరిగిన నేనే మాట్లాడించిన అంకుల్ అని చెప్తా ఆమె ఫోను మాట్లాడించినప్పుడు ఆమె వీళ్ళు అంటారు ఏడుస్తుంటే ఇంటికాంచెలు వచ్చిందని చెప్తారు మేడాలు. ఏడుస్తున్నప్పుడు మరి మాకు కాల్ చేయాలి కదా, చేయలే. అట్లా దగ్గర పెట్టుకోవాలి కదా, పెట్టుకోలే. ఒక గంట సేపు అయితే ఒక పావు గంటలో నేను మా పాప నేను తీసుకొని వస్తాను, ఆ చదవద్దు అది ఏమద్దు, మాకు ఉన్న కాడలో మేము ఎట్లా బతుకుదాం చదువుకోమని వీని సుత రాపిచ్చింది. వీడు పోనన్నాడు గురుకులకు.
అందరికీ నమస్కారం. ఇవాళ చాలా దారుణం. శ్రీవర్షిత అనేటటువంటి అమ్మాయి వంగరలో ఉన్నటువంటి పివి నరసింహారావు గారి సొంత ఊరు వంగరలో ఉన్నటువంటి బీసీ రెసిడెన్షియల్ హాస్టల్లో చదువుతూ మరి అక్కడ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. స్కూలు యాజమాన్యము, ప్రభుత్వమేమో మరి అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్తున్నారు. అమ్మాయి పేరెంట్స్ ఏమో కరెక్ట్ గంట ముందు మేము మాట్లాడినాం, గంటన్నరలో మేము హాస్టల్ చేరే లోపలనే ఇన్సిడెంట్ అయిపోయింది. ఈ ఇన్సిడెంట్ అయిపోతే వెంటనే టీచర్స్ కానీ ఆల్రెడీ అక్కడ అందరు పోలీసులు కానీ అందరూ ఉండి మరి మాకు పెద్దగా చెప్పకుండానే, కనీసం అంబులెన్స్ కూడా పిలిపించకుండానే, ఒక మానవతా దృక్పథం లేకుండా మరి అమ్మాయిని పంపించివేయడం జరిగింది. దీని వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర ఉంది, దీని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చెప్తున్నారు. నేను ఎన్నిసార్లు అడిగినా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఒకటే మాట చెప్తున్నారు, మాకు కలిగిన దుఃఖం మరెవరికి కలగకూడదు, మేం పడుతున్న బాధ ఇంకెవరికి పడకూడదు, మాకు న్యాయం జరగాలి, ఏం జరుగుతుందో తెలియాలంటున్నారు. ఇవాళకి ఎనిమిది రోజులైంది. ఇక్కడికి వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ కానీ, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ ఎవరు కానీ కనీసం పేరెంట్స్ని కన్సోల్ చేయడం కావచ్చు, లేకపోతే ఎంక్వైరీ చేయడం కావచ్చు, ఎటువంటి వివరాలు కూడా ప్రభుత్వం తీసుకుంటలేదు. ఇది పొన్నం ప్రభాకర్ గారు జిల్లా మంత్రివర్యుల యొక్క సొంత నియోజకవర్గం. ఆనాడు వారు స్టేట్మెంట్ ఇచ్చారు, నేను చూసుకుంటా అని. ఇంతవరకు మాత్రం దాని మీద కనీసం స్పందన లేనటువంటి పరిస్థితి కనబడుతున్నది. నేను ఇవాళ కాదు, గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా చెప్తూ ఉన్నా, వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలు పిట్టల్లాగా రాలిపోతుంటే కూడా ప్రభుత్వం కనీస చర్యలు చేపడతలేరు. ఇదే జిల్లాలో ఇంకొక బాబు మొన్న సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూసినాం. నిన్నగాక మొన్న గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరాలు పెడితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి జరిగిందో చూసినాం. అంటే ఒక్కటి కాదు, రెండు కాదు, అసలు పేద పిల్లలు చదువుకునే హాస్పిటల్ స్కూల్స్ అంటే కనీసం ప్రభుత్వానికి లెక్కలేనితనంగా, పట్టిలేనితనంగా కనబడుతున్నది. ఇది కరెక్ట్ కాదు, వాళ్ళ ఉసురు తగులుతుంది మీకు. ఇటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి. ఆ పేద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు న్యాయం కోరుతున్నారు. కానీ ఖచ్చితంగా శ్రీవర్షిత విషయంలో ఏం జరిగిందో ప్రభుత్వం సపరేట్గా ఎంక్వైరీ చేయాలి, మోసం చేయొద్దు, మభ్యపెట్టద్దు. ఎందుకంటే అమ్మాయి చాలా టాలెంటెడ్ అమ్మాయి, ఎప్పుడు కూడా స్కూల్ లీడర్గా ఉన్నటువంటి అమ్మాయి, కలెక్టర్తోని అనేకమైన అవార్డులు పొందినటువంటి అమ్మాయి, జీవితంలో నేను ఐఏఎస్ను ఐపీఎస్ను అయితా అని గోల్ పెట్టుకొని కష్టపడి చదువుతున్నటువంటి అమ్మాయి, అటువంటి అమ్మాయి చనిపోతే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందన్న విషయం దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. కొంత మానవత్వాన్ని దయచేసి ప్రదర్శించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇది విమర్శ కాదు, రాజకీయాలు కాదు, ఏది కాదు. ఎందుకు పిల్లలు చనిపోతురు, వాళ్ళని చనిపోకుండా ఆపలేమా? దయచేసి ఇది ఒకటి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జాగృతి శ్రీవర్షిత పేరెంట్స్కి అండగా ఉంటుంది. ఇటువంటి అనేక మంది పేరెంట్స్ ఉన్నారు, వారందరికి కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మంత్రివర్యులు తక్షణమే స్పందించాలి, ఎంక్వైరీ చేయాలి, స్పెషల్ ఎంక్వైరీ చేయాలి, ఏం జరిగిందో ఖచ్చితంగా బయటపెట్టాలి. Thank you. జై తెలంగాణ.
మేడం, వారం జరుగుతుంది ఇది ఘటన జరిగి ఇంతవరకు.
అంటే దీనిపైన మీరు ఏమైనా న్యాయ పోరాటం జా- తెలంగాణ జాగృతి పరంగా ఏమైనా న్యాయ పోరాటానికి సిద్ధమా, లేకుంటే అధికారుల దృష్టికి మీ మీద మీరేమైనా ఒత్తిడి చేయబోతున్నారు?
వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాదాపు నూట పది మంది పిల్లలు చనిపోయినారండి వెల్ఫేర్ హాస్టల్స్లలో. ఉరి వేసుకోవడమో, యాక్సిడెంట్ కావడమో, ఫుడ్ పాయిజనింగ్ కావడమో, ఒత్తిడికి లోన్ కావడమో, ఇది ఎంత దారుణం చెప్పండి. పేద పిల్లల్ని చదివించాల్సినటువంటి ప్రభుత్వం వాళ్ళ ప్రాణాల మీద కనీసం లెక్క లేకుండా, సోయి లేకుండా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం ఇట్లానే నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది డెఫినెట్గా ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో, ఎట్లా అయితే అన్యాయం జరిగిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటేనే ఇంకొక హాస్టల్లో మంచిగా ఉంటుంది కదా. ఆడపిల్లలండి పాపం, చదువుకోవడానికి వచ్చిన పేద పిల్లలు, మానవత్వం ప్రదర్శించాలి. చాలా జీరో టాలరెన్స్తో ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని నేను డిమాండ్ చేస్తాను. Thank you.
Madam madam suspend చేస్తామని ఆ రోజు మంత్రి గారు కానీ డిఈ గారు అన్నారు మేడం. ఇంతవరకు ఎట్లాంటి స్పందన లేదు. ఎంక్వైరీ చేశారు.
ఆ పాఠశాల సిబ్బంది పైన కానీ ప్రిన్సిపల్ పైన శాఖపరమైన చర్యలు తీసుకుంటాం, కలెక్టర్ పైన వేస్తామన్నారు, కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు లేవని.
ఎగ్జాక్ట్లీ నేనేమంటున్నా అంటే ఈ అమ్మాయి, ఆ అమ్మాయి హిస్టరీ, ఆ అమ్మాయి అకాడమిక్స్, ఆమె టాలెంట్ ఇవన్నీ చూస్తే మాత్రం ఆ అమ్మాయికి బాగా ధైర్యం ఉంది. సూసైడ్ చేసుకునే పరిస్థితి కనబడతలేదు. గంట ముందు పేరెంట్స్కి ఫోన్ చేసింది. ఆ గంట గంటన్నరలో ఏం జరిగిందన్నది తెలియాలంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వెయ్యాల్సిందే. ఒక సిట్ వేసి దర్యాప్తు చేయండి. ప్రత్యర్థుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద సిట్టులు వేయడం కాదు. పేద పిల్లలు చనిపోతుంటే ఎందుకు జరిగిందన్నది ఎంక్వైరీ చేయండి. ఆ ఎంక్వైరీ చేసినాక సస్పెండ్ చేస్తారా, పోలీస్ కేసు చేస్తారా ఏందన్న తర్వాత తేలుతుంది. కానీ ఎంక్వైరీ మాత్రం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.